ఓం సాయి. అందరికీ నమస్కారం అండి. హృదయార్చన ఛానల్కు స్వాగతం. వీడియోలోకి వెళ్లే ముందు ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకో. శ్రీరాముడు వసంత ఋతువులో పునర్వసు నక్షత్రం కర్కాటక లగ్నంలో చైత్రమాసపు శుద్ధ నవమి రోజు అభిజిత్ ముహూర్తంలో పగలు పన్నెండు గంటల సమయంలో జన్మించాడు. శ్రీ మహావిష్ణువు యొక్క ఏడవ అవతారంగా త్రేతాయుగంలో రామావతారం మనల్ని చైతన్యం చేస్తుంది. రామ అనే పదానికి అర్థం రా అంటే అగ్ని, మా అంటే అమృతం. అగ్ని శరీరాన్ని పరిశుద్ధం చేసి ఉంచటానికి, ఆత్మను చైతన్యం చేయటానికి, అమృతం అలసిపోకుండా ఎల్లప్పుడూ చైతన్యంగా ఉండడానికి. ఈ రెండు బీజాలు కలిసిన రామనామం మనకు అమృతపానం. మానవులమైన మన జీవితాలకు అత్యంత దగ్గరగా ఉన్న అవతారం రామావతారం. ఆయన మానవుడిగా పుట్టి మానవుడిగా పెరిగి కష్టాలు అనుభవించి ఒక మామూలు మానవుడిగానే జీవితాన్ని పరిసమాప్తి చేశాడు. ఆయన తన సత్యం, ధర్మం అనే ఆయుధాలతో సమస్తాన్ని గెలిచాడు. గురువుల పట్ల వినయ విధేయతలు చూపి దీనులను దానగుణంతో ఆదరించి తన పరాక్రమంతో శత్రువులను గెలిచాడు. అలాగే ధర్మం తప్పకుండా ప్రతి వ్యక్తి ఇలా జీవించాలి అని తెలిపిన ఆ సకల గుణాభిరాముడు మనకు ఆదర్శప్రాయుడు. వీరుడనేవాడు ధర్మం తప్పకుండా దృఢమైన సంకల్పం కలిగి ఎల్లవేళలా సత్యమే పలుకుతూ సహనంతో అన్ని ప్రాణుల మంచిని కోరి సమర్థుడై ఉండాలని మనకు రామావతారం తెలుపుతుంది. ఈ అవనికి రాముడు సాంస్కృతిక ఆధ్యాత్మికమైన రూపం. ఆయన తన ప్రతి పనిలోనూ స్థిరత్వం, శాంతి, సత్యం, న్యాయం, కరుణ, ధర్మంతో సాగిపోయాడు. ఇంత గొప్పవాడు అయిన శ్రీరాముడు తన జీవితంలో చాలా కష్టాలు అనుభవించాడు. తండ్రి మాట కోసం రాజ్యాన్ని కోల్పోయాడు. వనవాసానికి వెళ్ళాడు. అపహరణకు గురైన జానకి కోసం యుద్ధం చేశాడు. ఇంతా జరిగి తిరిగి అయోధ్యకు వచ్చిన తర్వాత కూడా ఆయనకు కష్టాలు తప్పలేదు. నిందలను ఎదుర్కొని అగ్ని పునీతను అడవికి పంపాడు. ఆ తర్వాత లవకుశులు తన పుత్రులన్న విషయం తెలియక వారితోనే యుద్ధం చేశాడు. సీతాదేవి భూమాతలో ఐక్యం కావడంతో మైథిలి లేని జానకిరాముడు ఒంటరి అయ్యాడు. ఎన్ని కష్టాలు ఎదురైనా ధైర్యంగా స్థైర్యంగా ఉండి మనకి ఆదర్శమయ్యాడు. ఆయన న్యాయానికి ధర్మానికి నిదర్శనంగా ఉండడం వలనే రామరాజ్యం ఆదర్శప్రాయమైంది. అలాగే తన ఆజ్ఞను ఉల్లంఘించిన సోదరుడు తన తప్పుకు శిక్షగా సరయూ నదిలో మునిగి చనిపోవటంతో రాముడు ఆ వేదనను తట్టుకోలేక తను సరయూ నదిలో మునిగి తనువు చాలించాడు. ఎన్ని కష్టాలు ఎదురైనా, ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా ధైర్యాన్ని కోల్పోవద్దు అని రాముడు మనకి ఈ అవతారంలో తెలిపాడు. అప్పుడు మనం చూడని ఆ రామరాజ్యం తిరిగి మళ్ళీ అయోధ్యలో వెలిసిన బాలరాముడితో రావాలని కోరుకుందాం. జై శ్రీరామ్.